Hello and welcome to my channel. Ice creams అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటాం. బట్ పెద్దవాళ్ళు తిన్న తర్వాత ఎక్కడో చిన్న గిల్ట్ ఫీలింగ్, అయ్యో ఎక్కువ క్యాలరీస్ తిన్నాం కదా అని. సో మరి ఈరోజు చూపిస్తున్న recipes రెండు హెల్తీగా గిల్ట్ ఫ్రీతో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో మరి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. First chocolate ice cream recipe. దీనికోసం ఒక ట్వంటీ ఆల్మండ్స్ తీసుకొని వేడి వాటర్లో ఒక వన్ అవర్ వరకు సోక్ చేసి ఉంచుదాము. అవి అలా సోక్ అవుతుంటే ఇంకొక బౌల్లో ఒక twenty five to thirty cashew nuts, అలానే ఓట్స్ కూడా వన్ అండ్ హాఫ్ కప్పు. And దీంతో పాటు ఇక్కడ డేట్స్ నేను సీడ్స్ తీసేసి ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు, ఇది మంచి స్వీట్నర్ ఇస్తుంది మనకి. సో న్యాచురల్ స్వీట్నర్ అనమాట ఇది. ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు కోకో పౌడర్, లేదు అంటే డార్క్ చాక్లెట్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఇది హాట్ వాటర్లోని అవి మునిగేంత వరకు వేసి కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టేసి పక్కన ఉంచేద్దాం కాసేపు. ఒక వన్ అవర్ తర్వాత ఆల్మండ్స్ చూడండి సోక్ అయిపోయాయి కదా, చాలా ఈజీగా పీల్ చేసేయచ్చు. ఇలా తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి. లేదు అంటే మీరు ఓవర్ నైట్ అయినా మీరు సోక్ చేసి ఉంచుకోవచ్చు, అలా కూడా ఈజీగానే వస్తాయి. ఇలా ఏమవుతుందంటే పీ మనం తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి కానీ బట్ లోపల సీడ్ ఏదైతే ఉంటుంది కదా అది అంత బాగా సోక్ అవ్వదు. బట్ ఓవర్ నైట్ ఉంచారంటే సీడ్స్ కూడా చాలా బాగా సోక్ అవుతాయి. సో ఇప్పుడు ఆల్మండ్స్ అన్నీ ఒక గ్రైండర్లో తీసుకుని, అండ్ ఇది ఈలోగా మనకు చూడండి థిక్గా వచ్చింది కదా, బాగా సోక్ అయ్యి, ఇది కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది, మనకు అసలు గిల్ట్ ఫీలింగే ఉండదు. సో ఇందులో బ్రౌన్ షుగర్ నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టంగా తింటారు కదా. డయాబెటీస్ వాళ్ళైతే అది కూడా యాడ్ చేసుకోకుండానే న్యాచురల్ స్వీట్నర్తోనే మీరు తినొచ్చు. చూడండి ఇలా వచ్చింది కదా కొంచెం థిక్గా. ఇప్పుడు ఇది ఒక బౌల్స్లోకి, గ్లాస్ బౌల్స్లోకి తీసేసుకుందాము. రెండు బౌల్స్లోకి తీసుకుని ఇది ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మనం డీప్ ఫ్రీజ్లో పెట్టి ఫ్రీజ్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ అవర్సే, మరీ ఎక్కువ కూడా ఫ్రీజ్ చేయొద్దు. ఎక్కువ ఫ్రీజ్ చేస్తే మళ్ళీ మనకు టఫ్ అవుతుంది తీయడానికి, ఎందుకంటే ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి మనం ఇది బాగా. సో డీప్ ఫ్రీజ్లో పెట్టిన తర్వాత ఆఫ్టర్ త్రీ అవర్స్ నేను ఒకసారి చూపిస్తున్నా చూడండి ఎలా వచ్చాయో. కొంచెం సాఫ్ట్ అవుతాయి, మరీ థిక్గా అయిపోవు, అలా అని మరీ లిక్విడ్గా కూడా ఉండవు, కొంచెం థిక్గా అవుతాయి. ఇది మళ్ళీ గ్రైండర్లో వేసుకుని మళ్ళీ ఫైన్ పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హెల్దీ వర్షన్ చెప్తున్నాను కాబట్టి జిలాటిన్ యాడ్ చేయట్లేదు. లేదు మీకు కొంచెం జిలాటిన్ ఇష్టము, ఫ్లఫీగా కావాలి ఐస్ క్రీమ్ అంటే మీరు జిలాటిన్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మీగడ, మీగడతో పాటు మిల్క్ తీసుకున్నాను. ఈ మిల్క్ ఎలా అంటే మనకి కొంచెం కన్సిస్టెన్సీ బట్టి తీసుకోవాలి, దీనికి ఏమీ మెజర్మెంట్ ఉండదు. చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు మిల్క్ తీసుకుంటే సరిపోతుంది.
అంతే. మోస్ట్లీ నేను ఏ కప్ అయితే తీసుకున్నానో ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు పడుతుంది అనమాట. సో ఇలా మళ్ళీ సేమ్ అదే గ్లాస్ జార్స్లో వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకా ఓవర్ నైట్ మీరు ఉంచేసుకోవచ్చు. నేను ఒక దాంట్లో కొంచెం కిస్మిస్ వేస్తే బాగుంటాయి కదా, మధ్య మధ్యలో మనం చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు బయట కిస్మిస్ వస్తాయి కదా, అది మంచి పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. వేరేది నార్మల్గానే ఉంచేసాను, మా పిల్లలకి ఒకరికి ఇష్టం ఉండదు కిస్మిస్, అందుకని అలానే పెట్టేశాను. సో ఇప్పుడు ఇంకా ఓవర్ నైట్ మొత్తం పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకున్నా చూడండి, ఇలా జస్ట్ ఇలా కొద్దిగా కూల్ చేసి ఇలా తీయగానే నీట్గా వచ్చేస్తుంది. దాన్ని ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. కావాలంటే మీరు పైన చాక్లెట్ సాస్ కూడా వేసుకోవచ్చు, పిల్లలకి సర్వ్ చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారు. సో మరి చూసారు కదా, గిల్ట్ ఫ్రీ అండ్ మనకి ఎక్కువ క్యాలరీస్ తింటున్నాము అని ఫీలింగ్ లేకుండా ఇంట్లోనే మన నట్స్తో ఈజీగా ఎంత బాగా ప్రిపేర్ చేసుకోవచ్చో. సో మరి మీకు నచ్చింది కదా రెసిపీ, నచ్చితే like and comment and share with your friends also. So ఇప్పుడు ఇంకా మనం నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదాము, అదే మలై కుల్ఫీ. సో దీనికోసం ఫస్ట్ మనం తీసుకోవాల్సింది full cream milk, one litre తీసుకుంటున్నాను ఇక్కడ. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే ఏంటంటే మనకి థిక్నెస్ కూడా తొందరగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా మంచి స్వీట్నెస్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని అందులో కొన్ని పిస్తాచియోస్ వేసుకుందాము. అండ్ డ్రై ఫిగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక మూడు తీసుకుంటున్నాను, న్యాచురల్ స్వీట్నర్ కాబట్టి. ఇది కట్ చేసి వేసేసుకుందాం, ఎందుకంటే గ్రైండర్లో అలా వేసామంటే గ్రైండ్ అవ్వవు సరిగ్గా, చాలా టఫ్ అవుతుంది కాబట్టి కట్ చేసి వేసేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్నవి న్యాచురల్ స్వీట్నర్. దీంతో పాటు పిల్లలు తింటారు కాబట్టి కొంచెం బ్రౌన్ షుగర్ అలా వేసుకుంటే బాగుంటుంది. లేదు డయాబెటీస్ పేషెంట్స్, లేదు స్వీట్ ఎక్కువ నచ్చని వాళ్ళు ఉంటే డైరెక్ట్ ఈ స్వీట్నర్తోనే ఇలా చేసేసుకోవచ్చు. అండ్ క్యాషూ నట్స్ కొన్ని, ఆల్మండ్స్ కొన్ని. దీనికి ఇన్ని అంటూ లిమిటేషన్స్ ఏమీ ఉండవు, కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే ఏం కాదు. డేట్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఫైన్గా ఇలా గ్రైండ్ చేసేసుకోండి, మరీ మెత్తగా కూడా అక్కర్లేదు, కొంచెం ఇలా గ్రైండ్ అయితే పొడి పొడిగా సరిపోతుంది. సో ఈలోగా మిల్క్ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇందులో షాఫ్రన్ వేసాను, అది జస్ట్ మిస్ అయింది ఆ క్లిప్. సో షాఫ్రాన్ వేసి అది బాగా బాయిల్ చేయాలి. షాఫ్రాన్తో మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఈలోగా ఫోర్ మిల్క్ బ్రెడ్డే తీసుకోండి, ఫోర్ స్లైసెస్ అంటే ప్యాకెట్కి two two milk bread slices అనమాట. సో ఇక్కడ సైడ్స్ అన్నీ తీసేయండి, బ్రౌన్ కలర్ ఉంటాయి కదా అవన్నీ మొత్తం తీసేసి ఓన్లీ వైట్ కలర్ ఉండేటట్టే కట్ చేసుకోండి. అండ్ వీటికి మళ్ళీ ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకుని ఫైన్గా పౌడర్లా చేసేసుకుందాం. అంతే. బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటే దీనికి అంత టేస్టీగా ఉండదు, మిల్క్ బ్రెడ్డే బాగుంటుంది. సో ఇలా ఫైన్ పౌడర్లో అయిపోయింది కదా.
ఇక్కడ మీరు ఒకటి గమనించండి, నేను ఎక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏవి వాడట్లేదు, అన్నీ న్యాచురల్ ప్రోడక్ట్సే. సో మనకి మిల్క్ కొంచెం థిక్గా అయింది కదా, దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ అనేది అందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. థిక్ మిల్క్ తీసుకుంటే ఫుల్ క్రీమ్ది ఇలా మనకి ఈజీ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు బ్రెడ్ పౌడర్ వేసేసాం కదా, ఒక్కసారి బాగా కలుపుకున్నాక ఆల్రెడీ గ్రైండ్ చేసి ఉంచాం కదా నట్స్ పౌడరు, ఇది కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి కాసేపు అలాగ మరగనిద్దాము. మరగనిస్తే థిక్గా అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు టైం పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. చూడండి థిక్గా అయిపోయింది కదా, బ్రెడ్ అది కాబట్టి చాలా తొందరగా సోక్ అయిపోతుంది. అండ్ బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను ఇందులో, ఒక త్రీ స్పూన్స్ అంతే యాడ్ చేశాను. అండ్ ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మరగనిద్దాం. దగ్గరగా దగ్గరే ఉండండి, అది వదిలేసి మాత్రం మీరు పక్కకు వెళ్ళొద్దు. అడుగు మాడిందంటే మాత్రం ఐస్ క్రీమ్ మొత్తం పాడైపోతుంది. సో ఇలా చల్లగా అయిపోయేంత వరకు వదిలేద్దాం, ఆఫ్ చేసేసి. చూడండి చల్లగా అయితే ఇంత థిక్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది మళ్ళీ ఒక గ్రైండర్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుందాం, ఫైన్ పేస్ట్లో వచ్చేంత వరకు. అండ్ గ్రైండ్ చేసే ముందు వనీలా ఎసెన్స్ కొద్దిగా వేసుకుందాం అంటే టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది. చూడండి ఇలా థిక్గా ఈ కన్సిస్టెన్సీ, ఈ స్మూత్నెస్ రావాలి, ఈ టెక్స్చర్ ఎంత స్మూత్గా వచ్చింది కదా. So kulfi is ready. ఇప్పుడు ఇందులో ఒక బౌల్లో అదంతా తీసేసి ఇందులో పిస్తాచియోస్ ఇంకా బాగా కట్ చేసుకుని, నట్స్ మీకు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. నట్సే బాగుంటాయి కుల్ఫీలో, డ్రై ఫ్రూట్స్ అవి బాగోవు కుల్ఫీలో. ఇలాంటి సిలికాన్ మోల్డ్స్ తీసుకోండి, కుల్ఫీ మోల్డ్స్ దొరుకుతాయి మార్కెట్లో. ఇప్పుడు చాలా వెరైటీ వచ్చాయి. ఇవి నేను ఎప్పుడో కొన్నాను సిలికాన్వి. సో ఇవి ఇందులో జస్ట్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా ఫిల్ చేసుకుని పైనుంచి మనం స్టిక్ ఉంటుంది కదా హ్యాండిల్తో పాటు, అది పెట్టి ప్రెస్ చేసేసుకోవడమే. ప్రెస్ చేసుకుని మినిమం అయితే ఎయిట్ అవర్స్ మీరు డీప్ ఫ్రీజ్లో ఉంచుకోవాలి. సో ఇలా అన్నీ ఫిల్ చేసేసుకుందాం. ఇందులో నేను జిలాటిన్ వేయట్లేదు కాబట్టి మీరు ఎప్పుడైనా సరే తినాలి అనుకున్న ఒక్క ఫైవ్ మినిట్స్ బిఫోర్ తీసి బయట పెట్టుకున్నారంటే మీకు ఆ స్మూత్ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. జిలాటిన్ ఏం చేస్తుందంటే అది మనకి ఆ టెక్స్చర్ ప్లఫీనెస్ అనేది అలా ఉంచుతుంది అనమాట. అండ్ ఇవి ఏంటంటే మనకి మట్కా కుల్ఫీ అంటారు కదా, సో మట్కా షేప్లో ఉన్నవి తీసుకొని పైనుంచి పిస్తాచియోస్ ఇలా కొద్దిగా వేసుకున్నామంటే సేమ్ మనకి బయట దొరుకుతాయి కదా అలానే వస్తాయి, సేమ్ చూడ్డానికి కూడా అలానే ఉంటాయి. అండ్ పైనుంచి బటర్ పేపర్ నేను యూస్ చేస్తున్నాను. బటర్ పేపర్తో ఏమవుతుందంటే లోపలికి మాయిశ్చర్ వెళ్లకుండా ఉంటుందన్నమాట, బాగా ఫ్రీజ్ అవుతాయి. సో ఇంకా అన్నిటికీ ఇలా బటర్ పేపర్స్ లిడ్స్ క్లోజ్ చేసేసి రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి ఫ్రీజర్లో వదిలేయండి. ఓవర్ నైట్ అయినా లేదు అంటే మినిమం ఎయిట్ అవర్స్, ఇంకా మీ ఇష్టం, తర్వాత ఎప్పుడైనా తినొచ్చు తీసుకొని.
So ఇది ఒక మిగిలిపోతే చిన్న గ్లాస్లో నేను జస్ట్ కొద్దిగా అలాగా తీసేసి దీనికి కూడా బటర్ పేపర్ అనేది పెట్టేసి ఫ్రీజ్ చేసేయడానికి పెట్టేశాను. ఇంకా అంతే, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా కుల్ఫీ. టేస్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఆఫ్టర్ ఓవర్ నైట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను. జస్ట్ వాటర్లో ఇలా జస్ట్ డిప్ చేయండి, సరిపోతుంది. కొద్దిగా లూజ్ అవుతుంది కదా, అప్పుడు పై హ్యాండిల్ పట్టుకుని ఇలా తీసేటమే అంతే. అది చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అండ్ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. ఎంత ఎక్సలెంట్, సేమ్ కుల్ఫీ టేస్ట్ వచ్చింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటి అంటే మనకి బయట అంత హైజీనిక్ ఉండట్లేదు ఇప్పుడు ఐస్ క్రీమ్స్. అండ్ దాంతోపాటు స్వీట్నర్ కూడా చాలా ఎక్కువ వేసేస్తారు, షుగర్స్ ఎక్కువ ఉంటాయి, కెమికల్స్ ఎక్కువ ఉంటాయి, అండ్ ప్రిజర్వేటివ్స్ వేసేస్తారు. ఇవి మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. హెల్త్కి health, టేస్ట్కి టేస్ట్, మెయిన్ అసలు మన గిల్ట్ ఫీల్ ఉండదు. ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తిన్నామంటే మళ్ళీ అదొక గిల్ట్ ఫీలింగు, అబ్బా ఏం తిన్నాము, మళ్ళీ ఏంటి ఇన్ని క్యాలరీస్, మళ్ళీ దానికోసం డైటింగ్ అంటాము, ఎక్సర్సైజులు చేయాలి, ఇంకా అవన్నీ ఉండవు అనమాట. హ్యాపీగా తినొచ్చు. అలానే ఎక్సర్సైజ్ చెయ్యొద్దు అనట్లేదు నేను. Exercise of course everyday life స్టైల్లో అదొక పార్ట్, బట్ ఇలా హెల్తీగా తినొచ్చు అనమాట మనం ఇంట్లోనే చేసుకుని. సో మీకు నచ్చింది కదా, నచ్చితే like and share with your friends and subscribe to my channel for more and more interesting recipes like this. Thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.